Samantha ఇటీవల రాజ్ నిడిమోరును వివాహం చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. పెళ్లి తర్వాత సమంతలో స్పష్టమైన మార్పు కనిపిస్తుందని ఆమె అభిమానులు చెబుతున్నారు. ముఖంలో కొత్త మెరుపు, వ్యక్తిత్వంలో ఆత్మవిశ్వాసం పెరిగినట్లు కనిపిస్తుందని సోషల్ మీడియాలో చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలో ఆమె తీసుకుంటున్న తాజా నిర్ణయం కూడా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. పెళ్లి తర్వాత సమంత తన భర్త ఇంటి పేరును తన పేరుకు జోడించాలని నిర్ణయించుకున్నట్లు టాలీవుడ్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం ఆమె నటిస్తున్న మా ఇంటి బంగారం సినిమా టైటిల్ కార్డ్స్లో సమంత నిడుమోరు అనే పేరుతో ఆమె పేరు కనిపించనుందని సమాచారం. ఈ చిత్రానికి నందిని రెడ్డి దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాతోనే సమంత పేరు అధికారికంగా మారుతుందని చెబుతున్నారు. ఇదే సమయంలో తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా సమంత నిడుమోరు అనే పేరు ఉండబోతుందని వార్తలు వినిపిస్తున్నాయి. గతంలో నాగచైతన్యని వివాహం చేసుకున్న సమయంలో సోషల్ మీడియా ఖాతాలో సమంత అక్కినేని అనే పేరు మార్చుకున్నప్పటికీ సినిమాల టైటిల్ కార్డ్స్లో మాత్రం ఆమె తన అసలు పేరైన సమంత లేదా సమంత ప్రభునే అని ఉపయోగించారు. కానీ ఈసారి మాత్రం సినిమా క్రెడిట్స్లోనే భర్త ఇంటి పేరును జోడించడం విశేషంగా మారింది. ఈ నిర్ణయంపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు ఇది సమంత వ్యక్తిగత ఇష్టమని, ఆమెకు నచ్చిన విధంగా పేరు పెట్టుకోవడం సహజమేనని అభిప్రాయపడుతున్నారు. మరికొందరు మాత్రం ఒక స్టార్ హీరోయిన్గా ఆమె తన బ్రాండ్ విలువను అలాగే కొనసాగించినా బాగుండేదని అంటున్నారు. అయినప్పటికీ సమంత తీసుకున్న ఈ నిర్ణయం ఆమె జీవితంలో కొత్త అధ్యాయానికి సంకేతంగా అభిమానులు భావిస్తున్నారు. పెళ్లి తర్వాత సమంత నుంచి వస్తున్న తొలి సినిమా కావడంతో మా ఇంటి బంగారంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సమంత నిడుమోరు అనే కొత్త పేరుతో ఆమె ఎలాంటి విజయాన్ని అందుకుంటుందో, మార్పు ఆమె కెరియర్కు ఏ మేరకు కలిసి వస్తుందో చూడాల్సి ఉంది మరి.